Gorthi Eshwara trust ఆధ్వర్యంలో కోటగల్లి ప్రభుత్వ బాలికల పాఠశాలలో నిర్వహించిన ప్రతిభా పురస్కారాల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథులుగా అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల ప్రతిభను గుర్తించి వారికి నగదు పురస్కారాలు అందిస్తున్న గోర్తి ఈశ్వర ట్రస్ట్ ఫౌండర్ తిరుపతి రెడ్డికి అభినందనలు తెలిపారు. విద్యతోనే సమాజంలో ఉన్నత శిఖరాలను చేరుకోవచ్చని, విద్య సమాజ అభివృద్ధికి మూల స్తంభంగా నిలుస్తుందని అన్నారు. విద్యార్థులు సెల్ ఫోన్లకు బందీలు కాకుండా పుస్తకాలతో స్నేహం చేయాలని సూచించారు. విద్యార్థుల భవిష్యత్తు నిర్మాణానికి 10వ తరగతి ఒక పునాది అని, దానిని విద్యార్థులు బలంగా నిర్మించుకుంటేనే భవిష్యత్తు ఉన్నతంగా ఉంటుందని అన్నారు. ఎమ్మెల్యేగా తాను గెలిచినప్పటి నుండి ముఖ్యంగా విద్య, వైద్యం పైన ప్రత్యేక దృష్టి పెట్టానని, నాణ్యమైన విద్య, వైద్యం నగర ప్రజలందరికీ అందించడమే తన లక్ష్యమని అన్నారు. నగరంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సౌకర్యాల ఏర్పాట్లకు కృషి చేస్తున్నానని హామీ ఇచ్చారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థినులు వైష్ణవికి 15,000, ఆరాధ్యకి 10,000 నగదు బహుమతి అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో దినేష్, ఎంఈఓ సాయిరెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు నాగోల లక్ష్మీనారాయణ, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి సొబీలో భారత్ మాతా కీ. Thank you. ఈరోజు గోర్తి ఈశ్వర ట్రస్ట్ ద్వారా గత 12 సంవత్సరాల నుండి మన నిజామాబాద్ పట్టణంలో 3 స్కూళ్లకు 10కు 10 వచ్చిన వాళ్లకు, ఆ తర్వాత హయ్యెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్లకు ఆ ట్రస్ట్ ద్వారా అమౌంట్ ఇవ్వడము, దానికి ముఖ్య అంటే ట్రస్ట్ వారి గురువుకు ఒక అభిమానంతో వారి శిష్యుడు మా అందరి అభిమాని తిరుపతి రెడ్డి గారికి మరియు అదేవిధంగా వేదిక మీద ఉన్న గర్ల్స్ హై స్కూల్ హెచ్ఎం సాయిరెడ్డి గారికి, ex president of chamber of commerce మా దినేష్ రెడ్డి గారికి, Bharatiya Janata Party vice president Nagul Lakshman గారికి, school assistant social studies school assistant Sujatha madam గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు, గర్ల్స్ హై స్కూల్ ఉపాధ్యాయ బృందానికి, చిన్నారులకు అందరికీ కూడా ఈ సందర్భంగా అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, శుభాకాంక్షలు, నమస్కారాలు.
ఈరోజు నేను లేట్ రావడం వల్ల మీరందరూ కూడా వెయిట్ చేసిండ్రు. నేను కూడా అలసటగా వచ్చిన కొద్దిగా, కానీ దినేష్ గారి స్పీచ్ భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానానికి ఎదగటానికి ఏ విధంగా మనం గోల్ని పెట్టుకున్నాలా, ఏ వయసు వరకు మనం కష్టపడాలా, ఒక్కసారి ఫౌండేషన్ వేసుకుంటే ఆ తర్వాత మన భవిష్యత్ అంతా కూడా బంగారుమయమే. ఏది సాధించుకున్నాలన్నా కానీ మన గోల్, మన టార్గెట్ ఏంటిదో. అదేవిధంగా సోదరుడు తిరుపతి రెడ్డి గారు అమూల్యమైన సందేశం ఇస్తూ అందరినీ నవ్విస్తూ ఎంకరేజ్ చేస్తూ మన అందరి అలసట తీర్చేసింది వీళ్ళిద్దరు కూడా. అంతే కదా, టైట్నెస్ పోయింది. ఇన్ని గంటల నుంచి మనం కూకుంది కూడా మర్చిపోయినాం. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలు మిడిల్ క్లాస్ కానీ లో మిడిల్ క్లాస్ కానీ ప్రజలకు కావాల్సింది విద్యా వైద్యం. గత ప్రభుత్వాలు, నేను అందరికీ అంటలేను, అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో ఒక స్టేజ్ వరకు నిలిచిపోయినాయి. నిజంగా చెప్పాలంటే మన వీధి, మన పాఠశాల, ఇంతకుముందు ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం సార్ ఆ స్కీము, మన ఊరు మనబడి, ఆ తర్వాత ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల. ప్రభుత్వ లక్ష్యాలు బాగున్నాయి, కానీ అది గ్రౌండ్ లెవెల్ వరకు రీచ్ అయితలేదు. అదేవిధంగా పేదలకు వైద్యం కావాలా, ఇంతకన్నా ఏం కోరుకోరు వాళ్ళు. అంటే హెల్త్ బాగుండాలి. పేదలకు ఉన్నవాళ్ళు ఎట్లన్నా కానీ ఏ స్కూల్లో చదువుకుంటారు, హెల్త్ అవసరమో హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి పోతారు. కానీ ఈ ప్రభుత్వ స్కీమ్లు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నిరంతరంగా ఇప్పుడు మనకేంటంటే మన డిస్ట్రిక్ట్ బాస్ కలెక్టర్ గారితో నిరంతరంగా వారితోటి నేను కాంటాక్ట్లో ఉంటూ ఏదైతే మన ఆదర్శ పాఠశాల స్కీమ్ ఉంది, మరి మీరు సరిగా నిధులు విడుదల చేస్తలేరు సమయానికి, నిధులు అంటే వర్క్ అయిన వాళ్ళకు కూడా కాంట్రాక్టులకు డబ్బులు ఇస్తలేరని నేను నా వంతు నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉన్నా. పబ్లిక్ వరకు రీచ్ అయితే లేదు, అది పిల్లల వరకు రీచ్ అయితే లేదు. అందుకే నేను ఏదైతే హైయెస్ట్ స్టూడెంట్స్ ఉన్న స్కూళ్ళు, దుబ్బా స్కూల్లో నా ట్రస్ట్ తరఫు నుండి 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క స్టూడెంట్ కూడా కింద కూకుండద్దు అనే ఆలోచనతోటి అందరికి కూడా బెంచ్ చేపించడం జరిగింది. ఆ తర్వాత గత 2 నెలల క్రితము శంకర్ భవన్ స్కూల్లో కూడా విద్యార్థులు ఎవ్వరు కూడా కింద కూర్చుండద్దు, హై స్కూల్ పిల్లలు. మరి ఇవన్నీ ఆలోచించుకొని హెచ్ఎం గారు, సుజాత మేడం గారు, సాయిరెడ్డి గారు నా దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ డిమాండ్స్ అనుకోండి, రిక్వైర్మెంట్స్ అనుకోండి, అవసరాలు నేను మీ అందరి ముందు తెలుపుతా ఉన్నా. మీరేదైతే ముఖ్యమైన డిమాండ్స్, రిక్వైర్మెంట్స్ అడిగినరో, గ్రౌండ్ లెవెలింగు, టాయిలెట్ల నిర్మాణము, ఆ తర్వాత ఫర్నిచర్. నేను ఈ స్టేజ్ ద్వారా చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ 3 డిమాండ్స్ మీరు ఏదైతే అడిగినరో, నేను వారి ముంగటనే ఎగ్జిబిషన్ అసోసియేషన్కు ఫోన్ చేసిన, సొసైటీకి ఫోన్ చేసి, అంటే అది ఎగ్జిబిషన్ ఇక్కడే స్టేజ్ మీద ఉండి కమిషనర్ గారికి మాట్లాడి ఈ గ్రావెల్ నింపడము,
సార్ ఎమ్మెల్యేది మళ్ళీ సరే.
మిగతా ఈ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా పొదలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా క్లీన్ చేసడం. ముందరనే చెప్పిన సాయిరెడ్డి గారు ముంగటనే కలెక్టర్ గారికి టాయిలెట్స్ విషయంలో కానీ మిగతా డెవలప్మెంట్ విషయంలో కలెక్టర్ గారికి లెటర్ పంపించడం జరిగింది DO ద్వారా. మరి సార్ మీరు అన్ని కూడా వాళ్ళకి చెప్తున్నారు, మరి మీరేంటిదంటే వీటన్నిటి బాధ్యత తీసుకుంటా, నేను బాధ్యత తీసుకుంటా. నెల లోపల నీకు 2 వారాల లోపల మొత్తం ఫర్నిచర్ వస్తుంది. ఈ గ్రావెల్ 1 వీక్ లోపల కంప్లీట్ చేపించేసి ఇదంతా ఈ పిచ్చి మొక్కలు కానీ ఇవన్నీ కూడా చేపించే బాధ్యత నాది. టాయిలెట్స్ అండర్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయి కావకపోవచ్చు ఈ 1 మంత్ లోపల. It's not adapting, నేను దీన్ని అడాప్ట్ చేసుకుంటలేను. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాల పరిస్థితి చాలా దగ్గర ఇంకా ఇంతకన్నా అధ్వానంగా ఉన్నాయి. నా వంతు ఎక్కడ సమస్యలున్నా కానీ I will be there ఇస్తా. ఈ స్కూల్కు ఈ 3 రిక్వైర్మెంట్లు కంప్లీట్ అయిన తర్వాత ఏదైతే మీ గ్రౌండ్ లెవెల్, టాయిలెట్స్, ఫర్నిచర్ అయిన తర్వాత మళ్ళీ ఇది కంప్లీట్ అయిన తర్వాత నేను వస్తాను. మళ్ళీ మీ డిమాండ్స్ ఏమున్నాయో మళ్ళీ లిస్టింగ్ చేసుకొని మళ్ళీ 3 వర్కుల్లో నేను సార్కు క్లాస్ రూమ్ల నిర్మాణం కానీ రిపేరింగ్స్ కానీ అవన్నీ కూడా నేను బాధ్యత తీసుకుంటా అని ఈ స్టేజ్ ద్వారా మీ అందరికీ కూడా నేను చెప్తా ఉన్నా.
ఎందుకంటే తిరుపతి రెడ్డి గారు చెప్పిండ్రు, ఎక్కడ చదువుతున్నాం అనేది ముఖ్యం కాదు. అనేక మంది ఈరోజు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మన దేశంలోనే ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈరోజు ప్రపంచంలో కీర్తి పొందుతూ ఉన్నారు. మనమందరం వారికి ఇన్స్పిరేషన్గా, ఆదర్శంగా తీసుకొని మీరు ముందుకు సాగాలని మా తిరుపతి రెడ్డి గారికి మాకు 70,000 రూపాయలు ఇస్తున్నామన్నా, దాన్ని కొద్దిగా ఎక్కువ చేయాలి నెక్స్ట్ ఇయర్. ఎందుకంటే ఒక 5 స్కూళ్ళలో ఇప్పిద్దాం. ఏం సార్, 5 స్కూళ్ళలో ఇప్పిద్దాం తప్పకుండా. మాట కాదని, ఎందుకంటే ఆయన మాట నేను కూడా కాదని ఎప్పుడు. సో వారికి ట్రస్ట్ తరఫున ఇస్తున్న తిరుపతి రెడ్డి గారికి, స్టేజ్ మీద ఉన్న దినేష్ రెడ్డి గారికి, దినేష్ రెడ్డి గారు they have started social work అన్నిటికీ ముందుంటా ఉన్నా, నేను చూస్తూ ఉన్నా ఈ గత 2-3 ఏళ్ల నుంచి. వారి ద్వారా కూడా మనము, బట్ ఆయన ఊరికే ఇయ్యడు, నా లెక్క మూలమాల కాదు, ఆయన అన్ని పరీక్షిస్తాడు. If it is need తప్పకుండా ఆయన ముందుకు వస్తాడు. మేమందరం కలిసి ఈ గర్ల్స్ హై స్కూల్, ఎందుకంటే అత్యధిక ఏకైక గర్ల్స్ హై స్కూల్, జిల్లాలోనే అతిపెద్ద గర్ల్స్ హై స్కూల్ ఇది. ఇక్కడ మా సిస్టర్స్ చదివిండ్రు, మా డాటర్ చదివింది, అందరూ. తప్పకుండా మీరు మాత్రం మీ బాధ్యతలు మర్చిపోకండి. ఏ విధంగా మీరు స్టెప్ బై స్టెప్ ఈ మొబైల్లో కొద్ది దూరం ఉండండి. చదువుతో పాటు ఇతర యాక్టివిటీస్ కూడా, మేబీ it's sports, వాటిలో కూడా పాల్గొనండి.
Stage Ramana Prasad, stage on the Ramana Prasad.
మీరు మంచి పేరు తెచ్చుకుంటే, అంటే గర్ల్స్ స్కూల్లో మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. ఇక ఉపాధ్యాయుల బాధ్యత స్ట్రెంత్ను పెంచాలి తప్ప ఇవన్నీ కూడా పాజిటివ్ ఉన్నాయనుకోండి, తప్పకుండా ఈ రోజులలో సేవ చేయడానికి చాలామంది ముందున్నారు. వాళ్ళ ట్రస్ట్ ద్వారా కానీ, ఆర్గనైజేషన్స్ ద్వారా కానీ అనేక మంది ముందుకు వస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ గర్ల్స్ హై స్కూల్ మీద ప్రత్యేకమైన దృష్టి ఉంటుందని తెలియజేస్తూ మరి ఒక్కసారి అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.